ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత స్టార్ గా వెలిగిన ఆ తరం హీరోల్లో శోభన్ బాబు ఒకరు. అందానికి చిరునామాగా చెప్పుకునే శోభన్ బాబు తనకంటూ ఓ ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్నారు. ఫ్యామిలీ చిత్రాల హీరోగా ఓ వర్గం ప్రేక్షకులకు ఫేవరెట్ హీరో అయ్యారు. శోభన్ బాబు రిటైర్ అయ్యే వరకు హీరోగానే నటించారు. ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా అస్సలు చేయలేదు. సినిమాల్లో తన ఫేమ్ తగ్గాక పలు చిత్రాల్లో శోభన్ బాబుకు క్యారెక్టర్ రోల్స్ వచ్చాయట. అతడు సినిమాలో నాజర్ చేసిన హీరో తాతయ్య పాత్రకు శోభన్ బాబును సంప్రదిస్తే తను సున్నితంగా తిరస్కరించాడట. తనను ప్రేక్షకులు హీరోగానే చూశారు. నేను వాళ్ళ మదిలో హీరోగానే ఉండాలి అనుకుంటున్నాను. అందుకే హీరోగానే రిటైర్ అయ్యాను. క్యారెక్టర్ రోల్స్ ఎప్పటికీ చేయను అని తేల్చి చెప్పారట శోభన్ బాబు. శోభన్ బాబు ఆత్మాభిమానం అలా ఉండేది. డబ్బుల కోసం ఏదో ఒక పాత్ర చేయాలని ఆయన అనుకోలేదట. స్వభావపరంగా ఎంతో సౌమ్యుడైన శోభన్ బాబును కూడా ఓ హీరోయిన్ ఇరిటేట్ చేసిందట. ఆమెకు సెట్స్ లో స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడట శోభన్ బాబు. ఆమె ఎవరో కాదు, తెలుగు రాష్ట్రాలను ఓ ఊపు ఊపేసిన heroine nagma. పంతొమ్మిది వందల తొంభైలో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన nagma అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. వరుస హిట్స్ తో సినిమా ఇండస్ట్రీని షేక్ చేసింది. శోభన్ బాబు పక్కన కూడా nagma నటించింది. nagma Shobhan Babu కాంబోలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో అడవి దొర విడుదలైంది. ఈ సినిమాలోని ఓ సాంగ్ షూట్ కోసం అవుట్ డోర్ వెళ్లారట. ఒక రోజు సెట్స్ లో షాట్ కోసం అందరూ సిద్ధంగా ఉన్నారట. nagma మాత్రం రాలేదట. దాదాపు గంటన్నర శోభన్ బాబు ఆమె కోసం ఎదురు చూశాడట. అయితే తీరిగ్గా సెట్స్ కు వచ్చిన nagma అక్కడ వారికి తలతిక్క సమాధానం చెప్పిందట. దాంతో శోభన్ బాబు సహనం కోల్పోయాడట. nagmaను పిలిచి నీ ఆస్తి మొత్తం విలువ ఎంత ఉంటుంది అని అడిగాడట. ఆమె సమాధానం చెప్పగా అది నా ఇంటి బాత్రూమ్ ఖరీదు కూడా చేయదు, క్రమశిక్షణగా ఉండడం నేర్చుకో అని వార్నింగ్ ఇచ్చాడట. దాంతో nagma మైండ్ బ్లాక్ అయిందట. తర్వాత శోభన్ బాబు గొప్పతనం గురించి తెలుసుకుని సారీ చెప్పిందట. అప్పట్లో శోభన్ బాబు తాను సంపాదించిన డబ్బును రియల్ ఎస్టేట్ తో పాటు పలు వ్యాపారాల్లో పెట్టుబడిగా పెట్టాడు. డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవాడట శోభన్ బాబు. అప్పట్లో షేర్ అనే మాట ఎవరికి కూడా తెలియదని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే కొన్ని మేజర్ కంపెనీల్లో షేర్స్ కొన్నాడని ఆయన కాలంలోనే నటించిన సహనటులు మురళీమోహన్, చంద్రమోహన్ చెప్పేవారు. ఈ రోజుకు కూడా చెన్నైలో చెన్నై శివార్లలో శోభన్ బాబుకు సంబంధించిన స్థలాలు కొన్ని వేల ఎకరాలని చెప్పుకొచ్చారు మురళీమోహన్. మద్రాసులో ఆయన టైం పాస్ కోసం పొద్దున్నే తన బిల్డింగ్లు అన్ని చూడటానికి వెళ్తే సాయంత్రానికి ఇంటికి వచ్చేవారని, దాన్ని బట్టి ఆయన ఆస్తులు లెక్కేసుకోండి అంటూ కొంతమంది సినీ విశ్లేషకులు చెప్తుంటారు. మొత్తానికి దక్షిణాదినే కాదు, మొత్తం భారతదేశంలోనే శోభన్ బాబు కంటే ఆస్తిపరుడు సినిమా ఇండస్ట్రీలోనే మరొకరు లేరని బల్లగుద్ది మరీ చెప్తున్నారు ఆయన తోటి నటులు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.